ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం మృదుహ్యత. ఓం ధూరసి ధూర్వధూరం తం ధూరతం యోస్మాన్ ధూర్వతితం ధూర్వయం వయం ధూర్వామః. ఓస్మాన్ ధూర్వతితం ధూర్వయం వయం ధూర్వామః. శ్రీమాత్రే నమః. శ్రీదుర్గాయే నమః. దివ్యధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం జయ భగవతే సర్వాత్మకే శ్రీ దుర్గా దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు ఇది సాక్షిధరణ్యదకం విసృజ్య ఏతత్ఫలం శ్రీ దుర్గా దేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. జయ బోలో దుర్గా భవానీ మాతా కీ జై. జగదంబే విశ్వపాలిని మాతా కీ జై.
బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి. ఏ బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి. ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. కలకత్తా స్వామి శరణమమ్మ తల్లి. ఏ కలక శరణమమ్మ శరణమమ్మ తల్లి. ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి. అలంపురో జోగులాంబ శరణమమ్మ తల్లి. అలంపురో జోగులాంబ శరణమమ్మ తల్లి. ఆదిపరా.
దేవదేవ యజమానాయుస్తేజో దదాతి. శ్రీమాతే నమః. శ్రీదుర్గాయై నమః. మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజన దేవహర. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం శివో
జై బోలో దుర్గా భవానీ మాతా కీ.
జై బలో భవానీ మాతా की జై దుర్గా, జై దుర్గా.
జయ జయ దుర్గా, జయ జయ దుర్గా. హరే హర.
శ్రీమాత్రే నమః. ఏదైతే మన గ్రామంలో ఫ్రెండ్స్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పదిహేడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని పద్దెనిమిదవ సంవత్సరంలో అడుగెడుతున్న శుభ సందర్భంలో ఈ సంవత్సరము నవదుర్గా మాత అవతారంలో తొమ్మిది విగ్రహాలను ఈ సంవత్సరం ప్రతిష్ఠ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఫ్రెండ్స్ సొసైటీ యొక్క చిరకాల స్వప్నమైనటువంటి పద్దెనిమిది సంవత్సరాలు తొమ్మిది విగ్రహాలు ఏదైతే ఒక మహత్కర కార్యాన్ని పూనుకొని ఈరోజు ఈ గ్రామ ప్రజలందరి సమక్షంలో ఇంత దిగ్విజయంగా ఇంత సంతోషాలతో సంతోషంతో ఈరోజు నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ నవదుర్గ యొక్క మేము కోరుకునేది ఒకటే, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఈ గ్రామంపై మా దేవత మా గ్రామంపై ప్రతి ఒక్కరిపై దుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, గ్రామ ప్రజలందరికీ కూడా విద్యా బుద్ధులు నేర్పి గ్రామ ప్రజలందరూ పాడి పంటలతో సుఖంగా ఉండాలని అమ్మవారిని మనసారా వేడుకుంటున్నాము. అన్నదానం కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరము ఒక ఇద్దరు ముగ్గురు దాతల ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఇదే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, కీర్తనలు కావచ్చు, సప్తలు కావచ్చు, భజనలు కావచ్చు, ఈ వివిధ వివిధ రూపాల్లో వివిధ వివిధ కళాకారుల రూపంలో ఇక్కడ ప్రదర్శనలు చేయడం జరుగుతుంది.
మాత్రే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం. వర్షే వర్షే పరిక్రమంగా శ్రీ కల్దుర్కి గ్రామంలో శ్రీ ఫ్రెండ్షిప్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ దేవి శరన్నవరాత్రి సంబంధంగా అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు, దసరా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరము లాగా ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం పదిహేడవ సంవత్సరం ముగించుకొని ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంగా కన్నుల పండుగ జరుపుకుంటూ పద్దెనిమిదవ వార్షికోత్సవంగా అమ్మవారిని దశావతారాలుగా తొమ్మిది నవదుర్గలు, ఒకటి మహాకాళిలాగా ప్రతిష్ఠించుకొని నిన్నటి మొదటి రోజు ప్రాణప్రతిష్ఠలు నిర్మించుకొని బాలా త్రిపుర సుందరి దేవిని ఆశీస్సు యొక్క స్వీ స్వీకరించుకొని ఈరోజు ఆ గాయత్రి యొక్క దేవి గాయత్రి దేవి యొక్క ఘన వేడుకలు జరుపుకుంటూ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ దేవి శరన్నవరాత్రులు జరుపుకుంటున్నాము.